మన దేశం మన క్షేత్రాలు మన నదులు అంత గొప్పవి తెలుసుకోక చేత కాక నాలుగు శ్లోకాలు రాకపోయినా రెండు పద్యాలు లేకపోయినా ఓ పురాణం చదవకపోయినా ఓ మైకట్టుకుని వెర్రి కేకలేసే వాళ్ళకి ఈ జాతి వైభవం ఎక్కడి నుంచి తెలుస్తుంది చదివితే తెలుస్తుంది నీకు రామాయణంలో ఒక శ్లోకం చదవడం వచ్చా నీకు రామాయణంలో ఒక శ్లోకానికి అర్థం చెప్పడం వచ్చా నీకు త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అనడం వచ్చా నీకు చేత కాదు నువ్వు నా జాతిని నా మతాన్ని విమర్శించగలిగిన మొనగాడివే మైక్లో ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ ఖలేజ మన చేతకాని నిష్కారణంగా అబద్ధపు మాటల పురాణాలు మాట్లాడడం ఋషులు మాట్లాడరు వాళ్ళకు అవసరం లేదు నిరూపింపబడ్డాయి అనవసరపు విషయాలు ప్రస్తావన చేసిన వాళ్ళు లేరు రామదాసు గారు విమానంలో వెళ్ళిపోతే భద్రాచల క్షేత్రం వచ్చింది రమణ మహర్షి ఆత్మజ్యోతి కొన్ని వేల మంది చూస్తుండగా అరుణాచల శిఖరాల్లో కలిసిపోతే అరుణాచల వైభవం కనపడింది కేంద్ర ఆర్థిక మంత్రి అంతటి వాడు ప్రదక్షిణం చేస్తున్నప్పుడు జ్యోతి రూపంగా కనపడితే స్థానమై నిలబడిపోయాడు ఎంత మందికో ఎన్ని రకాలుగానో స్వామి దర్శనమిచ్చి వాగ్గేయకారులని ఋషుల్ని భక్తుల్ని ఉధరించినటువంటి మహాక్షేత్రాలు కలిగినటువంటి సనాతన ధర్మం మన ధర్మం అటువంటి ధర్మంలో పుట్టడం మన అదృష్టం అటువంటి ధర్మం గురించి చెప్పుకోవడం మన అదృష్టం అటువంటి బావులలో స్నానం చేయడం మన అదృష్టం వాటికి పేర్లు తక్కువ చేయడం వాటి గురించి ఎవరో విమర్శలు చేస్తే మనం వెండం అంతకన్నా అసహ్యకరమైన విషయం దేశంలో లేదు మనం దాన్ని ఖండించాలి